అందరికీ నమస్కారం అండి తిరుమల అంటేనే ఎన్నో తీర్థాలకు నెలవైన ఒక ప్రసిద్ధ క్షేత్రంగా అందరికీ తెలుసు ఇలాంటి తిరుమలలో నూట ఎనిమిది ప్రముఖ తీర్థాలే కాకుండా ఇతరత్ర భక్తులకు తెలియని అనేక తీర్థాలు కూడా ఉన్నాయి అలాంటి తీర్థాలలో ఒకటి నాగతీర్థం ఇది శ్రీవారి ఆలయానికి అతి సమీపంలో ఉన్నప్పటికీ చాలామంది భక్తులకు ఇది ఒకటి ఉందన్న విషయం కూడా తెలియదు ప్రస్తుతం నేను నాగతీర్థంలోనే ఉన్నాను చూస్తుంటే ఇక్కడ మనం ఒక నాగ లోకాన్ని తలపించేలా ఈ నాగ తీర్థం ఉంటుంది మనం చూస్తున్నాం నాగతీర్థంలో మనం ఏదైతే ప్రధానంగా తీర్థం అని చెప్పుకుంటున్నాం పుష్కరిని కనిపిస్తుంది ఇది స్వామివారి ఆలయం నుంచి పక్కనే వరాహస్వామి ఆలయం నుంచి వరాహస్వామి గెస్ట్ హౌస్ వస్తుంది కదా మీకు ఆ గెస్ట్ హౌస్ నుంచి మనం ఇప్పుడు ప్రస్తుతం శ్రీవారి సేవకుల కోసం వేసిన భవనం ఒకటి ఉంది ఆ భవనం పక్క నుంచి కొంచెం కేవలం ఒక కిలోమీటర్ దూరం కూడా ఉండదు ఇది బాటగంగమ్మ ఆలయం ఉంటుంది ఆ ఆలయం దాటుకొని మనం కొంత దూరం రాగానే ఇక్కడ మనకు ఈ నాగ తీర్థం అనేది కనిపిస్తుంది మనం చూస్తున్నాము పూర్తిగా ఇక్కడ నాగ నిలయంగా ఈ నాగ తీర్థం ఉంటుంది ఇక్కడ మనం చూస్తే ఒక నాగుపాము రూపంలో ఉన్న ఇది శిల కాదు ఇది ఒక చెట్టు ఏ విధంగా ఒక నాగ రూపంలో ఈ చెట్టు మనం ఉండడం చూస్తున్నాము గతంలో మూడు మూడు పోయిన చెట్టు అయినప్పటికీ కూడా ఇక్కడ నాగుపాము రూపంలో ఇది చెట్టు ఇక్కడ ఉంటే సాక్షాత్కరిస్తూ ఉంటుంది ఇక కొంచెం ముందుకు పోతే మనం చూస్తున్నాం ఒక పెద్ద శిల మనం చూ దాదాపు పది అడుగులు శిల మనం చూస్తున్నాము సాధారణంగా నాగశిలలు అంటే చిన్న చిన్నవిగా ఉండటం చాలామంది చూస్తూ ఉంటారు అయితే ఒక పెద్ద ఒక ఇంత పెద్ద శిల నాగశిల నాగశిలలోనే నాగ రూపాలు అనేక రకం ఉన్నాయి ఇక్కడ చూస్తే మనకు సకల నాగ స్వరూపాలు ఈ ఒక్క శిలపైనే మనకు సాక్షాత్కరిస్తూ ఉంటాయి చూసిన నాగబంధనంతో కూడిన ఇక్కడ స్వరూపం కానీ అలాగే వివిధ సగం నర రూపం సగం మనం రాహుగేత రూపంలో మనం ఏదైతే చూస్తుంటామో అలాంటి రూపాలు కానీ ఇక్కడ ఇతరత్ర నాగుపాము రూపాలు కానీ నాగదేవత మనం మెయిన్ ప్రధానంగా ఇక్కడ మనం చూస్తే నాగదేవత అమ్మవారి రూపం ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఇలాంటి అరుదైన రూపాలు మనం చాలా తక్కువగానే మనం చూస్తూ ఉంటాము ఇట్లా చూస్తే ఇక్కడ అమ్మవారిని ఇక్కడ కొలువు తీర్చి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు ముఖ్యంగా స్థానిక భక్ స్థానికులకు ఎక్కువగా ఇక్కడ ఉన్న ఈ నాగతీర్థం గురించి తెలుసు కాబట్టి వారానిలో అనేకసార్లు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ వెళ్తూ ఉంటారు అలాగే ఇక్కడ ప్రత్యేక పూజలు చే ఉంటారు మనం చూస్తుంటే నాగశిల ఈ భారీ శిల మొత్తం కూడా అనేక నాగ స్వరూపాలు ఇక్కడ మనకు సాక్షాత్కరిస్తున్నాయి ఒకవైపుగా ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది ఒకసారి ఈ నాగశిల వెనుక ఏముందో ఆ రహస్యం ఏమిటో కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాం ఇంకొంచెం ముందుకు వెళ్తే మనం చూస్తే ఈ భారీ నాగశిలను దాటుకొని వెళ్తే ఇక్కడ రహస్య స్వరంగ మార్గం ఒకటి కనిపిస్తుంది లోపల చూస్తే పొడువుగా ఒక్కసారి ఈ నాగ శిల వెనుకలైన ఇది భారీ సొరంగాన్ని ఒకటి చూస్తున్నాము మనం చూస్తే చూస్తున్నాం లోతైన ఇంకా సొరంగం లోపలికి పోతూ అక్కడ కనిపిస్తుంది ఇక్కడ నుంచి నాగ దేవతలు రాత్రులు వస్తారని చెప్పి ఇక్కడ స్థానికులు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు అందుకే మనం చూస్తే ప్రసాదం కూడా ఇలా తదితర ఏర్పాట్లు కూడా ఇక్కడ చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము ఇలాగా ఇది ఒక నాగతీర్థం అనే విషయం చాలామంది భక్తులకు తెలియదు స్వామివారి ఆలయానికి దగ్గర బాట గంగమ్మ గుడి పక్కనే ఇక్కడ ఈ యొక్క నాగతీర్థానికి వచ్చి భక్తులు తమ నాగ దోషాలు పోగొట్టుకోవాలని చెప్పి కూడా కోరుతూ ఉన్నాము మనం చూస్తే అమ్మవారి స్వరూపం అలాగే నాగ స్వరూపాలు ఇలా అనేకం ఒకే కొండలో తీర్చిదిద్దిన స్వరూపాలు మనం చూస్తున్నాం ఇక్కడ నాగ స్వరూపాల్లో కూడా స్త్రీమూర్తులు పురుషమూర్తులు కూడా మనం ఇక్కడ శిల్లల్లో మనం చూస్తూ ఉంటాము ఇలా నాగ తీర్థానికి అనేక రకాల ప్రత్యేకతలు ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు అలాగే మనం చూస్తే పురాతన శిలలు ఇప్పటికే మనం చూస్తే ఎప్పుడైతే స్వామివారు వెలసారో అప్పటి నుంచి కూడా ఉన్న శిలలుగా మనం చూస్తే అతి పురాతనమైన శిలలు మనం చూస్తున్నాం ఎన్ని స్వరూపాలు ఉన్నాయి ఒక నాగలోకాన్ని మనం నాగలోకంలోకి అడుగు పెట్టామా అని తలపించే విధంగా వివిధ రకాలైన నాగు పాముల స్వరూపాలు ఇక్కడ మనం ఉన్నాము ఇక్కడికి వచ్చిన భక్తులు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ పుట్టకుడు చూస్తున్నాము ఇక నాగతీర్థానికి కూడా ఎంతో ప్రాశస్యం ఉంది మన తిరుమల చూస్తే శేషతీర్థం ఉంటుంది పౌర్ణమి రోజుల్లో శేషతీర్థానికి భక్తులు ఎక్కువగా వెళ్తూ ఉంటారు శేషతీర్థం ఒక మనం చూస్తే నా దాని తర్వాత చూస్తే నాగతీర్థంగా చెప్పుకోవచ్చు ఈ రెండు కూడా ఈ నాగుల సంబంధించి కూడా తీర్థాలుగా చెప్పుకోవచ్చు ఒకసారి నాగశిల పక్కనే మనకు ఆంజనేయ స్వామి స్వరూపం కూడా ఇక్కడ కనిపిస్తుంది ఇక్కడ స్థానికులు ఏం చెప్తుంటారంటే ఇక్కడ ఒక కింద ఇక్కడ స్వామివారితో పాటు ఒక చిన్న వానరు రూపం కూడా ఒక పిల్లవాణి రూపం కూడా స్వామివారి ఎత్తుకొని వెళ్తున్నట్లుగా అక్కడ ఉంటుందని కూడా స్థానికులు మరి చెప్తూ ఉంటారు మరి ఇలాంటి ఆకృతి మనం ఎక్కడ చూసి ఉండమని చెప్పుకోవచ్చు మరి దీని వెనకాల ఎలాంటి పురాణ ప్రాసస్యం ఉందో మరి తెలుసుకోవాల్సి ఉంది ఇక ఇలా చూస్తే నాగ తీర్థానికి సంబంధించి సంవత్సరం పొడవునా ఇక్కడ నీళ్లు ఊరుతూనే ఉంటాయి ఇక నాగతీర్థం మనం చూస్తే దీనికి ఎంతో ప్రాశస్యం ఉందని చెప్పొచ్చు ఇక్కడికి వచ్చే భక్తులు ఇక్కడ స్నానం ఆచరించి ఇక్కడ నాగులకు పూజ చేస్తే తమ సమస్త నాగ దోషాలు కూడా తీరిపోతాయని కూడా చెప్తారు అలాగే రాహుకేతు బొమ్మలు ఉండడంతో రాహుకేతు దోషాలు కూడా పోతాయని చెప్తారు ఇక నాగ తీర్థం పైన ఉన్న ఈ కొండ కూడా మనం చూస్తే ఆ ఒక పడగ రూపంలోనే మనకు సాక్షాత్కరిస్తుంది దానికి సంబంధించి కూడా భక్తులు ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు మొత్తం ఇక్కడ మనకు ఏ కొండ చూసినా ఏ రూపం చూసినా కూడా అవి నాగ కానీ మనకు ఇక్కడ గోచరిస్తూ ఉండటం ఒక విశేషంగా కూడా చెప్పుకోవచ్చు కాబట్టి భక్తులు తిరుమలకు వచ్చే భక్తులు భక్తులు ఖచ్చితంగా అతి దగ్గరలోనే కనీసం మనం చూస్తే ఒక్క కిలోమీటర్ దూరం కూడా ఉండదు కేవలం శ్రీవారి ఆలయం నుంచి ఒకసారి మళ్ళీ గుర్తుపెట్టుకోండి వరాహస్వామి గెస్ట్ హౌస్ నుంచి మనకు శ్రీవారి సేవకులు ఉండే భవనం దాటుకొని వెళ్ళగానే మనకు బాట గంగమ్మ ఆలయం ఉంటుంది దాని కొంచెం నాలుగు అడుగులు వేయగానే ఎడం వైపు చిన్న దోమ ఉంటుంది ఇక్కడ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది ఇక్కడికి వచ్చి స్వామివారిని ఇక్కడ దర్శించుకొని నాగ దోషాలు పోగొట్టుకునే విధంగా భక్తులు తిరుమల ప్రయాణం చేసినప్పుడు కానీ వాళ్ళకు ఒక ప్రణాళిక చేసుకుంటే కూడా వాళ్ళ యొక్క ఎంతో పుణ్యం వస్తుందని కూడా చెప్పుకోవచ్చు ఇది తిరుమలలోని నాగతీర్థానికి సంబంధించిన విశేషాలు